ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న పోయేది వరల్డ్ డయాబెటిక్ డే, ప్రపంచ డయాబెటిక్ దినోత్సవం. అంటే మధుమేహానికి సంబంధించిన ప్రపంచ దేశంలో ఒక ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ అని ఒకటి ఉందండి. వాళ్ళు నవంబర్ ఫోర్టీన్త్ని ప్రపంచ మధుమేహ దినోత్సవంగా వాళ్ళు డిక్లేర్ చేశారు. దీని గురించి అసలు మధుమేహం అనేది ఏంటి, దీని కథా కార్ఖానా ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. So stay tune. Okay, diabetes diabetes అనేది అందరికీ తెలిసినటువంటి మధుమేహం, ఇంకా తెలుగులో చెప్పాలంటే చక్కెర వ్యాధి. ఈ చక్కెర వ్యాధి అనేది మనకి ఏం చేస్తుందంటే కణాల కణజాలంలోకి కణాలలోకి వెళ్ళాల్సిన గ్లూకోజ్ని నియంత్రించడానికి కావాల్సిన ఒక హార్మోన్ ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్లో లోపాలు రావడం వల్ల డయాబెటీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ డయాబెటీస్ని ఈ రోజు నవంబర్ పద్నాలుగున మన నేషనల్లో చూసుకుంటే కనుక చిల్డ్రన్స్ డేగా మనం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున మనం వరల్డ్ డయాబెటిక్ డేగా జరుపుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ని కనుగొనడానికి మన శరీరంలో చాలా హార్మోన్స్ ఉంటాయండి. ఆ హార్మోన్స్లో ఇన్సులిన్ మెయిన్గా క్లోమ గ్రంథి, తెలుగులో క్లోమ గ్రంథి అంటాం, ఇంగ్లీష్లో ప్యాంక్రియాస్ అంటాం. ఈ ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్, గ్లూకోగాన్ తదితర వివిధ రకాలైన హార్మోన్స్, గ్రోత్ ఫ్యాక్టర్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇన్సులిన్ని కనుగొన్నప్పుడు ఇద్దరు ముఖ్య సైంటిస్టులు వాళ్ళు పాత్రను చాలా ఇచ్చారు. ఈ రోజు మనం వరల్డ్ డయాబెటిక్ డేని జరుపుకుంటున్నాం. సో డయాబెటిక్ గురించి మనం మాట్లాడుకుంటే డయాబెటిక్ లో టైప్ వన్, టైప్ టూ ఉన్నాయండి. అండ్ రీసెంట్ టైమ్స్ లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ప్రీ డయాబెటిక్ స్టేజ్ అనే దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటున్నాం. అసలు టైప్ వన్ అంటే ఏంటి, టైప్ టూ అంటే ఏంటి, ప్రీ డయాబెటిక్ అంటే ఏంటి? టైప్ వన్ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ని మన శరీరం తగినంత మోతాదులో మ్యానుఫ్యాక్చర్ చేయడానికి లేకపోతే సిక్రెట్ చేయడానికి అది ఫెయిల్ అయితే గనక దాన్ని టైప్ వన్ అంటాం. టైప్ వన్ డయాబెటీస్లో మనం ఇన్సులిన్ని బయట నుంచి మనం కృత్రిమంగా తయారు చేసిన ఇన్సులిన్ని మనం బాడీలోకి ఇంజెక్ట్ చేసుకుంటూ మనం ప్రతిరోజు దాన్ని వాడుతూ ఉంటాం. అండ్ టైప్ టూ వచ్చేటప్పటికి డయాబెటిక్ మెలిటస్ అండి. ఇందులో మనం నిత్యం ప్రతిరోజు కూడా సర్టన్ డోసేజ్ ఆఫ్ అమౌంట్ని మనం మెడిసిన్ తీసుకుంటూ ఉంటూ దాన్ని రెగ్యులేట్ చేసుకుంటూ ఉంటాం. ఈ టైప్ వన్ కానీ టైప్ టూ కానీ పక్కకు పెడితే ప్రీ డయాబెటిక్ హిమోగ్లోబిన్ అనే ఒక పిగ్మెంట్ ఉంటుంది మన బాడీలో. అది మెయిన్ మన బ్లడ్కి రెడ్ కలర్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ హిమోగ్లోబిన్లో వన్ ఆఫ్ the component వచ్చేప్పటికి హెచ్ వన్ ఏబిసి టెస్ట్ అని అంటాం. దీన్ని చేసుకోవడం వల్ల మనకి మూడు నుంచి నాలుగు నెలల బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ని యావరేజ్గా చూపిస్తుంది. దీన్ని బట్టి ఈ లెవెల్స్ బట్టి మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే ఒక స్టేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని మనం చూసుకున్నట్టయితే ఒక పాయింట్ దాటిన తర్వాత మనకు డయాబెటీస్ వస్తుందా రాదా అనే ఒక టెస్ట్ ఉంటుంది. అందులో సెర్టైన్ టాలరెన్స్ రేట్ మనం దాటితే డయాబెటిక్ వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ స్టేజ్ని ప్రీ డయాబెటిక్ అంటాం. ఎవరైనా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నట్టయితే కనుక మీరు సింపుల్గా దీని నుంచి ఏ మందులు వాడకుండా బయటపడచ్చండి. సింపుల్గా మనం మెడిసిన్స్ కాకుండా మన ఫుడ్నే మెడిసిన్గా వాడుకుంటూ నిత్యం కూడా వ్యాయామం లాంటివి చేస్తూ ఉంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా నార్మల్ పీపుల్ అవ్వచ్చు. ప్రీ డయాబెటికే కాదండి, diabetes type one type two వాళ్ళు కూడా కొంతవరకు మందులతో, కొంతవరకు వ్యాయామంతో, మరికొంత మన ఆహార అలవాట్లు, నిత్య లైఫ్ స్టైల్ అలవాట్లు మార్చుకోవడంలో కొంత మనం మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. డయాబెటీస్ అనేది చూసుకుంటే ప్రపంచంలో అన్ని దేశాల కల్లా ఇండియాలో మరీ ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ సంఖ్య ఉంది. ఇది ఇలాగా వదిలేస్తే ఇంకొన్ని రోజులు చాప కింద నీరులో చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి వచ్చే తరాల వాళ్ళకి డయాబెటీస్ అనేది మనం ఒక ఆస్తిగా ఇవ్వబోతున్నాం. సో దీన్ని ఖచ్చితంగా మనం అరికట్టాలి. దీనికి అరికట్టడానికి చాలా చాలా సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయండి. First stress. ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఉద్యోగి, ప్రతి స్టూడెంట్ కూడా స్ట్రెస్ఫుల్ లైఫ్ స్ట్రెస్ఫుల్ లైఫ్ని గడుపుతున్నారు. ఎందుకు ఈ స్ట్రెస్ అంతా వస్తుందంటే డబ్బు గురించి, కెరీర్ గురించి, రకరకాలైన ఆలోచనలతో మనం స్ట్రెస్ నింపుకుంటున్నాం. ఈ రోజు స్ట్రెస్ అనేది ఓన్లీ డయాబెటికే కాదండి, ప్రతి ఒక డిజార్డర్కి, ఒక డిజ డిసీజ్కి ఒక మూల సిమ్టమ్ అయిపోయింది, ఒక మూల కారణం అయిపోయింది. స్ట్రెస్ని మనం బయటపడాలంటే స్ట్రెస్ నుంచి ముఖ్యంగా మనం చేయాల్సింది ప్రాణాయామం లాంటి మెడిటేషన్. అండ్ మీకు ఏదైనా ఒక స్పోర్ట్ ఈవెంట్, స్పోర్ట్ యాక్టివిటీ కనుక నచ్చినట్టయితే దాన్ని మీరు ఫ్రీక్వెంట్గా ఆడడం వల్ల మీరు స్ట్రెస్ నుంచి రిలీవ్ అవుతారు. ఈ స్ట్రెస్ కాకుండా వేరే వేరే అలవాట్లు లైక్ నిత్య వ్యాయామం, ఎవరైనా రోజు ఒక గంట మినిమం ఒక ఫార్టీ మినిట్స్ అయినా టెన్ థౌజండ్ స్టెప్స్ లాంటివి చేస్తూ ఉంటే మన బాడీలో ఉన్న బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. దీని ద్వారా మనం డయాబెటీస్ని కొంతవరకు అరికట్టచ్చు. యువకులైతే running, sprinting, swimming or some other high intensity యాక్టివిటీస్లో ఎక్కువగా రెగ్యులర్గా చేయడం వల్ల వాళ్ళకి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి. అండ్ డయాబెటీస్కి అనుసంధానించి ఇంకొక కొత్త రకమైనటువంటి డిజార్డర్ కూడా మనకి మార్కెట్లో కొత్తగా వచ్చిందండి. దాని పేరే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్. ఒకప్పుడు ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఉండేది. ఇది ఎక్కువగా మద్యం తాగే వారిలో మనం ఎక్కువ చూసేవాళ్ళం. తర్వాత లివర్ సిరోసిస్గా మారి అది చాలా ప్రాణాంతకం అయ్యేది. కానీ ఈ రోజుల్లో ఎవరిని చాలా వరకు మనం యువకుల్ని కానీ, ఎవరన్నా సిటీస్లో వాళ్ళని కానీ, లేకపోతే జనరల్గా ఉన్న పబ్లిక్లో టెస్ట్ చేసుకుంటే చాలా మందికి వాళ్ళకి తెలియకుండానే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది డెవలప్ అవుతూ ఉంది. ఇది ఎందుకంటే ఎక్కువ మనం ఫ్యాట్స్ అనేవి ప్రాపర్గా ఇచ్చేసుకోవడం వల్ల, మోర్ ఓవర్ కాకనూనె లాంటివి వాడడం వల్ల, ఇన్ ఇన్అప్రోప్రియేట్ టైంలో అనవసరమైన టైంలో అతిగా తినడం వల్ల, లేట్ నైట్స్లో తినడం వల్ల, స్లీప్ సైకిల్స్ వల్ల, ఇలా రకరకాలైనటువంటి రీజన్స్తో ఈ నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ని కూడా మనం డెవలప్ చేసుకుంటూ ఉంటున్నాం. ఈ డయాబెటీస్కి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్కి కామన్ మెడిసిన్ వచ్చేటప్పటికి మన లైఫ్ స్టైల్ చేంజెస్ అండి, మన ఫుడ్ హ్యాబిట్స్ అండి. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్తో ముడిపడినటువంటి వేరే వేరే లివర్ ప్రాబ్లమ్స్ని కూడా మనం సింపుల్గా బయటపడడానికి ఒక చిన్న చిట్కా ఉండి, దాని పేరు వుడ్ యాపిల్, తెలుగులో వెలగపండు అంటాం. అది సీజన్లో దొరికినప్పుడు వెలగపండుని మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే దాన్ని ఎలాగా ప్రిపేర్ చేయాలనే దాన్ని దాని ఫోకస్ చేసి దాన్ని కన్జ్యూమ్ చేసుకుంటే లివర్కి సంబంధించిన చాలా వరకు డిసీజెస్ని, డిసార్డర్స్ నుంచి మనం బయటపడచ్చండి. కాకపోతే వెలగపండు అనేది అందరూ ఇష్టంగా తినరండి. వుడ్ యాపిల్ అనేది మార్కెట్లో చాలా కాస్ట్లీ అండ్ చాలా లిమిటెడ్, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. సో అది సీజనల్ ఫుడ్ కాబట్టి దొరికినప్పుడు చక్కగా దాన్ని వినియోగించుకోండి. మన లివర్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో మొత్తం యానిమల్ కింగ్డమ్, మొత్తం జంతు రాజ్యంలో చూసుకుంటే చాలా తక్కువ జీవులకే వాటిని వాటిని పునరుద్ధరించుకునే రీజనరేటివ్ పవర్ ఉందండి. వాటిల్లో ఒకటైనటువంటి మన ఆర్గాన్ లివర్ అండి. మనుషులలో దేహంలో ఏ ఆర్గానికి లేనటువంటి చాలా ప్రాముఖ్యత మన లివర్కు ఉంది. లివర్ అనేది most regenerative organ in human body. Liver twenty percent దాకా చెడిపోయింది అంటే మనం దాన్ని ఏమి చేయలేమండి. సో అట్లాంటి స్టేజెస్లో వాళ్ళను కూడా అంతటి twenty percent thirty percent liver అనేది హెల్తీగా ఉండి సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు కూడా ఈ వెలగపండు తిన్నప్పుడు వాళ్ళ లివర్ అనేది రికవర్ అవడం అనేది జరిగింది. వుడ్ యాపిల్ అంటే వెలగపండులో అంతటి ప్రాముఖ్యత ఉందండి. So non alcoholic fatty liver ఉన్న వాళ్ళు, వివిధ రకమైనటువంటి లివర్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు, మోర్ ఓవర్ ఎవరైతే బాడీలో డీటాక్సిఫికేషన్ లైక్ లివర్ లాంటి వాటి ఆర్గాన్స్ డీటాక్సిఫై చేయాలనుకుంటున్నారో ఇలాంటి సీజన్స్లో వుడ్ యాపిల్ వెలగపండు తినండి, మీ లివర్ని కాపాడుకోండి. మరి మన డయాబెటీస్కి వస్తే మనం చేయవలసిన ఫస్ట్ ఫస్ట్ థింగ్ నిత్య వ్యాయామం. రోజు ఒక రెండు గంటల పాటైనా ఉదయం సాయంత్రం కొంత సమయాన్ని మనం వ్యాయామం కోసం వెచ్చించి మనకి మనం ఇచ్చేసుకోవాలి. ఆరోగ్యం అనేది వెలకట్టలేనిదండి. ఈ రోజు మనం చూసుకుంటే హాస్పిటల్ బిల్స్ ఎలా పెరుగుతున్నాయో చూసుకోండి, ఇన్సూరెన్స్ బిల్స్ ఎలా పెరుగుతున్నాయో చూసుకోండి. మనం సంపాదించే డబ్బుల్లో ఎనభై శాతం ఈ హాస్పిటల్స్కి వాటికి ఖర్చు చేస్తున్నాం. వ్యాయామం అనే ఒక రెండు గంటలు మనం రోజు సమయాన్ని వెచ్చించలేకపోతే రాను రాను మనం సంపాదన అంతా కూడా మన ఆరోగ్యాల కోసం పెట్టుకోవాల్సి వస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ రోజు నుంచే ఒక ప్రతిజ్ఞ చేసుకోండి, నేను రోజు నిత్య వ్యాయామం చేస్తాను. రోజు కుదరని వారికి వారంలో నాలుగు రోజులు ఐదు రోజులు వ్యాయామం చేయండి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళను కూడా కాసేపు ఈ స్మార్ట్ ఫోన్స్ని స్విచ్ ఆఫ్ చేయడమో సైలెంట్లో పెట్టడమో చేసి వాళ్ళని కూడా తీసుకువెళ్తే మన రిలేషన్స్ బాగా స్ట్రాంగ్ అవుతాయి, ఒకరినొకరిని తెలుసుకుంటాం, పెద్దవాళ్ళతో కొంత సమయం గడపడం కూడా జరుగుతుంది, వాళ్ళు ఆహ్లాదకరంగా ఉంటారు, మనకి చాలా విషయాలు చెప్తారు. ఎందుకంటే ఒక ఇంగ్లీష్ ప్రోవర్బ్ ఉందండి, పెద్ద వయసు వాళ్ళంటే వాళ్ళు వయసు రీత్యా కాదండి, ఒక పెద్ద లైబ్రరీగా చెప్తారు. An old person is like old library. ఒక ఒక లైబ్రరీగా మనం పరిగణించవచ్చు. పెద్దవాళ్ళ దగ్గర అంత మేధస్సు ఉంటుందండి, అంత విషయ పరిజ్ఞానం కూడా ఉంటుందండి. సో రోజు వాళ్ళని వ్యాయామం పేరుతో కాసేపు పార్కుకో గ్రౌండ్కో తీసుకువెళ్ళి వాళ్ళ చేత కొంత వ్యాయామం లాంటివి, వాకింగ్ లాంటివి చేయించి వారి ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు జ్ఞాన సంపదను కూడా పెంచుకుందామండి. డయాబెటీస్ నుంచి బయటపడడానికి చాలా తేలికైన చిట్ చిట్కాలు ఉన్నాయి. వాటిలో మనకు ఫస్ట్ వచ్చేటప్పటికి ఇందాక అనుకున్నట్టు నిత్య వ్యాయామం. రోజు వ్యాయామం చేయగలిగిన వాళ్ళు రోజు చేయండి. రోజు చేయగలగ చేసే టైం లేని వారు వ్యా వారానికి నాలుగు రోజుల నుంచి ఒక ఐదు రోజులు వెచ్చించడానికి ఖచ్చితంగా ఒక గంట అయినా సమయం మీరు కేటాయించండి. World Health Organization and some other world N G Os తెలిపిన ప్రకారం ప్రతినిత్యం ప్రతిరోజు పదివేల స్టెప్స్ వేయడానికి ప్రయత్నించండి. ఒకేసారి వేయలేకపోయినా ఐదు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి వేయండి. అలా చేసినట్టయితే మీకు డైలీ టార్గెట్స్లో టెన్ థౌసండ్ స్టెప్స్ దాన్ని పెట్టుకోండి. రెండోది కార్బోహైడ్రేట్స్ అంటే పీచు పదార్థాలు, పిండి పదార్థాలు. ఈ పిండి పదార్థాలు అనేవి మన సమపాలల్లో, ప్రోటీన్ సమపాలల్లో తీసుకుంటే చక్కెరని నియంత్రించడానికి చాలా చాలా ఉపయోగపడతాయండి. పీచు పదార్థాలు తినడం వల్ల ఏమిటంటే లీన్ ప్రోటీన్ అనేది ఫైబర్స్ వల్ల మనకి దక్కుతుందండి. దానివల్ల మనకి డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. బ్లడ్ గ్లూకోజ్ అనేది ఒకేసారి స్పైక్ అవ్వకుండా ఉండాలంటే ప్రోటీన్ కంటెంట్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలలో, భారతదేశంలో బాగా మనం వరి తింటూ ఉంటాం. ఈ వరిని పాలిష్డ్ రైస్ కాకుండా పొట్టు బియ్యాన్ని వాడడానికి ట్రై చేయండి. దీనివల్ల ఏంటంటే మనకి ఆల్బుమిన్ అనే ఒక ప్రోటీన్ లేయర్ ఉంటుంది హస్కులో, పొట్టులో. ఈ పొట్టు ఏంటంటే మనకి బి కాంప్లెక్స్తో పాటు పిండి పదార్థాలను జత చేసి మన డైజెషన్ని కొంచెం ఎయిడ్ చేయడానికి దాన్ని సహకరిస్తుందండి. మన ఇన్సులిన్ లెవెల్స్ని నియంత్రించడానికి ఈ పొట్టులో ఉన్న కొన్ని బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి చాలా చాలా ఉపయోగపడతాయండి. మనం బి కాంప్లెక్స్ టాబ్లెట్ సప్లిమెంట్స్ బయట వాడుతున్నాం. అలా కాకుండా వాటికి వెచ్చించే ధనము మనం పొట్టు బియ్యం పెట్టుకుందామండి. రైతులకి మనం ఈ విధంగా ఒక రకంగా సహా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. మనం మన ఆరోగ్యాన్ని ఇచ్చేసుకున్నట్టు అవుతాం, పర్యావరణాన్ని పరిరక్షించినట్టు అవుతాం. అండ్ మనం చేయాల్సిన ముఖ్యమైన పని పిల్లలకి స్మార్ట్ ఫోన్ అడిక్షన్ నుంచి బయటపడేయాలండి. ఈ రోజు డయాబెటీస్కి ఒక ఇండైరెక్ట్ లింక్ ఏంటంటే వచ్చే యువతలో స్మార్ట్ ఫోన్ అడిక్షన్ అండి. రోజంతా ఫోన్స్ పట్టుకుని రీల్స్ లాంటి తదితర సోషల్ మీడియా సామాజిక మాధ్యమాల్లో వచ్చే వీడియోస్ చూసి వాళ్ళ టైం అంతా వృధా చేసుకుంటున్నారు. దానికన్నా రోజుకో రెండు మూడు గంటలు మనం బయట వ్యాయామం, బయట ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడంలో పెట్టినట్టయితే అన్ని విధాలుగా మనకి నెట్వర్కింగ్ పెరుగుతుంది, సోషల్ గ్యాదరింగ్స్ పెరుగుతాయి, ఆరోగ్యంగా బాగుంటాం, కాంటాక్ట్స్ పెరుగుతాయి, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతాం. ఇలాగా స్మార్ట్ ఫోన్ పక్కన పెట్టి ఒక నాలుగు గంటలు మనం చేసుకున్నట్టయితే మన లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయండి. ఈరోజు ఈ వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మనందరం చేయాల్సి చేయవలసిన ప్రతిజ్ఞ ఏంటంటే, ప్రతినిత్యం నేను కొంత సమయం నా ఆరోగ్యానికి వెచ్చిస్తాను, ప్రతినిత్యం నేను కొంత సమయం నా ఇంట్లో వాళ్ళకి, నా ఫ్యామిలీ మెంబర్స్ కొరకు వెచ్చిస్తాను, ప్రతినిత్యం నేను నా స్మార్ట్ ఫోన్ని కొంత సమయాన్ని నేను పక్కన పెడతాను అని ఒక ప్రతిజ్ఞ చేసుకోండి. తప్పకుండా మనం డయాబెటీసే కాదు, వేరే వేరే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చిన వ్యాధులు, డిజార్డర్స్ నుంచి మనం ఈజీగా బయటపడచ్చండి. తప్పకుండా పాటించండి. జై హింద్.